ఓం శివాయ శివాయ గురవే నమ గంగణపతే సరస్వత్యే నమ శివాయుమ జయ గుత్తాత్రే నమో నమ యాదేవీసర్వూతేషు మ్యాతృ సంస్థిత నమస్తై నమస్తై నమోన్నమా నమో నమ జయ గురుద్రేయ నమ ఓం నమో భగవతే మేదా మేధాపూర్తే మహ్యం మేధాం ప్రజం ప్రయచ్చస్వ జయ నమ నమీ మహాకాళికాయ నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను బాలపరతి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచారించ ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం ఇది ఒక కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో అన్ని నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం నలభై ఐదు రోజుల దాకా సంచారం చేస్తుంటారు ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యా రాశిలో సంచారం చేయడం ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్ర చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యా రాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉండడం ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి వివిధ వృత్తులు వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకు కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది అంతా కూడా పాడి పంట అంతా కూడా సశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు కావున ప్రధానంగా అందరికీ కూడా యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్ దుర్దోషాలు ఏమన్నా ఉంటాయి కనుక గోచార రీత్యా ఆ దోషాల నుంచి పెట్టబడ్డానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా ఉద్యోగాలలో మార్పులు కావాలన్నా ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఇజ్ఞాతికరితలు చేసుకోవాలి ప్రధానంగా అంతా కూడా చెప్పడం మీరు వీడియో అంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి లక్ష్మికి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది శ్రద్ధగా అంతా కూడా వినండి తద్వారా మీరంతా కూడా నేను చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా వారాహిదేవికంతా కూడా దద్దోజనము పులిహోర బిల్లం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాళన్య నమ వరాహముఖిన్య నమ సర్వమంగళ విగ్రహాయ నమ పంచమ్యే నమ సమయ సంకేతాయనమా నమః నమ నమః నమ నమః ఇటువంటి నామాలతోటి నమః కోలముఖిన్యే నమ అని నామాలతోటి అమ్మవారంతా కూడా వారాహముఖి వారాహిదేవి భావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది శత్రు వయ్యాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది అమ్మవారంతా కూడా అఖండ పుణ్యప్రదాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చిన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి తద్వారా అష్టైశ్వరి యోగం నిర్జించడానికి వారాహి నవరాత్రులంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్యపరితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రావుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈయలేని పరిస్థితిలో ఉన్నారు కావున నవ ఈ యొక్క కాలసర్ప దూషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి బలంగా ఉంటాయి కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా మెరుగుపడుతుంది మెరుగుపడడం వల్ల ధనాదయం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వర్యోగం ఏ రకంగా వస్తుంది స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా శ్రద్ధగా వినండి శ్రీమాతరైన జయగుడ దత్తాత్రేణ మకర రాశి జాతకులకి విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం కాలసప యోగంలో నవగ్రహాలని కూడా స్థితిగతి ఉన్నాయి ప్రధానంగా జూలై మాసంలో అంగారకుడు నలభై ఐదు రోజుల తర్వాత ఈ యొక్క కన్యారాశి ప్రవేశం చేయడం అంతా కూడా రాశి మారుతున్నారు ప్రధానంగా అంగారకుడంతా కూడా చంద్రుడితో పాటు కలిసి ఉండడం సమసప్తకాల వీక్షణ అంతా కూడా శనీశ్వరు వీక్షణ అంతా కూడా ఈ యొక్క మీద మెదపడడం కన్యారాశి మీద పడడం అంతా కూడా ఈ యొక్క మకర రాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు వస్తాయి రాహుకేతు దోష నివారణార్థం మీరంతా ఏ పరిష్కారాలు చేసుకోవాలి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకుందో చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క మకర రాశి జాతకులకంతా కూడా ఏల్నాటి శని నుంచి బడ్డబడ్డారు ఇది విశేషమైన పుణ్య ఫలితంగా విశ్వవసన ఆ సంవత్సరంలో అంతా కూడా మంచి ఫలితాలు ఇచ్చే ఫలితంగా చెప్పడం జరుగుతుంది రాజయోగంలో ఉన్నారు గమనం మీరంతా కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య తోటి ధన ధాన్యాది సమృద్ధి గృహయోగం సిద్ధించడానికి వస్తువాహన లాభాలు గణించడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి అంతా కూడా అభివృద్ధి అయ్యి మీకంతా కూడా మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వెంకటేశ్వామి ఆరాధన పిండి దీపారాధన ఆచారం ఉంటే కనుక పిండి దీపారాధన చేయడం వెంకటేశ్వర ఒక యొక్క అష్టోత్తర నామాలు ప్రతినిత్యం కూడా చదువుకోవడం తులసిమాలంతా కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అర్పించడం అంతా కూడా చేయండి పసుపునంతా కూడా సమర్పించండి స్వామివారికి ఆడిచ్చిన పసుపునంతా కూడా వెంకటేశ్వర దేవాలయంలో అంతా కూడా సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలను రావడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితాలు ఇచ్చే పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక అంగారకుడికి ప్రీతికరంగా మీరు అంతా కూడా ఈ యొక్క కందిపప్పును దానం చేస్తారు రంగు వస్త్రాన్ని దానం చేయడం వల్ల దాని పండ్లను దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వ్యాపారంలో మార్పుల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు వ్యాపారంలో లాభసాటిలు గణించడానికి ఆస్కారం ఉంది లాభాలు గణిస్తాయి కానీ ప్రధానంగా ఇక్కడ శ్రమతో శ్రమోత్సవకుడి సంపాదన పెరుగుతుంది శ్రమ అధికంగా ఉంటుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి బంధుమిత్రుల సహాయ సహకారాన్ని లభిస్తూ ఉంటుంది వ్యాపారంలో అంతా కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి అవకాశాలు దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయండి మంచి ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తిరగపెండి గ్రాసము గోంగూర గాని తోటకూర గాని గోమాతక అంతా కూడా సమర్పించడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది నానబెట్టిన ఉలువలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల అష్టైశ్వరి యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా ఓం శరమణ బబా అయిన నామాన్ని జపన్ చేసుకోండి ఓం అరుణాచలేశ్వరైన నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడికి యొక్క వీక్షణ అంతా కూడా మీద పడ్డం మరియు అంగారకుడు శనీశ్వర వీక్షణ అంతా కూడా అంగారకుడ ఏర్పడడం అంతా కూడా ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా ప్రధానంగా ఇక్కడ శ్రమతో కూడిన సంపాదనగా చెప్పడం జరుగుతుంది కావున మీద వాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన కానీ లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన కానీ శివాలయంలో ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం శివాలయంలో చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల ద్రాక్ష పళ్ళ రసంతో అభిషేకం చేయడం వల్ల అఖండమైన అయిష్ట యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది శ్రీమాత నవగ్రహాలన్నీ కూడా రాహుగతు మధ్యలో అంతా కూడా స్థితిగతి ఉన్నాయి జూలై మాసంలో అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కానీ ప్రధానంగా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ఈ యొక్క చంద్రమంగళ యోగంలో కన్యా రాశిలో ప్రవేశం చేయడం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఉద్యోగంలో మార్పులు జరిగి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది నూతన వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలు ఆచరించుకోవాలి ప్రధానంగా కూష్మాండ దానాన్ని గుమ్మడకనంతా కూడా బ్రాహ్మణోత్తం దానం చేయడం మామిడి పళ్ళను దానం చేయడం వస్త్రదానం అంతా కూడా శుక్రవారం రోజున చేయడం వల్ల అఖండ కీర్తి ప్రదర్శనలు పెరగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి అష్టైశ్వర యోగం సిద్ధించడానికి కుబేర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకి అన్నదానం చేయండి పులిహోరంతా కూడా పంచండి తద్వారా మీరంతా కూడా ధన ధాన్యాద సమృద్ధి కలుగుతుంది ఎవరైతే గనక మామిడి పళ్ళంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణత్వం కి కూడా దానం చేస్తుంటారు సకల్ల క్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషించి అంతా కూడా వస్త్ర దానాన్ని చేయడం వల్ల శుక్రవారం రోజున అంతా కూడా ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని కానీ పశువు రంగ వస్త్రాన్ని కానీ శుక్రవారం రోజున బ్రాహ్మణోత్మిక అంతా కూడా దానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది విశేషించి మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వరగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి ఆవిర్భవ చరిత్రను చదువుకుంటూ ఉండాలి మహాలక్ష్మి ఒక జననం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగర మదనం అంతా కూడా ఈ రకంగా జరిగింది ఈ యొక్క పూర్వ అవతార ఘట్టం ప్రధానంగా క్షీరసాగర మదనం గాని జరిగే ఘట్టాన్ని అంతా కూడా మననం చేయడం మోహిని ఘట్టాన్ని అంతా కూడా చదువుకోవడం ప్రవచనం లాగా వింటూ ఉండడం చదువుతూ ఉండడం వల్ల విశేష పుణ్య ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించడం వల్ల విశేషించి వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించండి పుణ్యక్షేత్రంలో కానీ మీ యొక్క దేవాలయ ప్రాణంలో కానీ చేయడం వల్ల విశేష పుణ్య ఫలితం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే దత్తాత్రే ఆరాధన చేస్తూ ఉంటారో మంచి అవకాశాలు తెప్పిస్తాయి ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు కానీ వారాహి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో ఐశ్వర్య ప్రాప్తి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది నమ